కర్ణాటక రాష్ట్రంలోని హొస్పేట వద్ద ఉన్న కర్ణాటక, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల సాగు, తాగునీరు అందిస్తోన్న అంతర్రాష్ట్ర జలాశయం తుంగభద్రకు భారీగా వరద నీరు వచ్చి చేరుతోంది. జలాశయం ఎగువ ప్రాంతాలైన ఆగుంబే, వర్నాడు, కుదురేముఖ, శివమొగ్గ తదితర ప్రాంతాల్లో విస్తారంగా వర్షాలు కురుస్తుండటంతో నదుల నుండి అధిక స్థాయిలో వర్షపు నీరు వచ్చి చేరుతోంది. జలాశయంలోకి ఆదివారం ఉదయం సమయానికి 50,901 క్యూసెక్కుల వరద నీరు వచ్చి చేరుతున్నట్లు డ్యాం అధికారులు వెల్లడించారు. రిజర్వాయర్ కెపాసిటీ 105 టీఎంసీలు కాగా, ప్రస్తుతం జలాశయంలో 17.9 టీఎంసీల నీరు నిల్వ ఉన్నట్లు వెల్లడించారు. మరో 15 రోజులు ఇలాగే ఇన్ఫ్లో కొనసాగితే డ్యాం పూర్తి స్థాయిలో నిండుతుందని తెలిపారు. తుంగభద్రలో 20 టీఎంసీలు దాటాక ఈ నెలాఖరులో హెచ్ఎల్సీ కాలువకు నీరు విడుదల చేసే అవకాశం ఉంది. నీరు విడుదల చేశాక బొమ్మనహాల్లోని 105 కిలోమీటర్ వద్ద ఆంధ్ర సరిహద్దులోకి నీరు వచ్చి చేరనుంది. కాలువ మరమ్మతు పనులు అత్యవసరంగా పూర్తి చేసి ఈ నెలాఖరున నీరు తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నామని అనంతపురం జిల్లా హెచ్ఎల్సీ ఎస్ఈ రాజశేఖర్ తెలియజేశారు.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.